Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ అయితే అయ్యప్ప నగర్, మంచి ప్రైమ్ ఏరియా అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ల్యాండ్ అయితే మాత్రం టోటల్ ల్యాండ్ వచ్చి 140 గజాలు, g+1 house అండి. అలాగే ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు అండి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రజెంట్ అయితే మనకి 20,000 దాకా అయితే రెంట్లు వస్తున్నాయండి. లొకేషన్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి అయ్యప్ప నగర్. అలాగే మనకి ఆర్చి దగ్గర నుంచి ఇక్కడికి ఎగ్జాక్ట్గా అయితే ఒక 700 మీటర్స్ వస్తుందండి. బందర్ రోడ్డుకి వచ్చి అయితే 1.3 km వస్తుందండి. అంటే కిలోమీటర్ పావు దాకా వస్తుందండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ వైజ్గా కూడా చాలా క్లాస్ ఏరియా. మీకు ప్రైస్ అయితే వివరాలు చెప్తానండి. ప్రజెంట్ అయితే మనం ఈ సరౌండింగ్ చూపిస్తానండి. అలాగే ఇది వే కూడా చూడండి, మొత్తం కంప్లీట్గా మీకు చూస్తే లొకేషన్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి. మనం ఈ హౌస్ కాడ నుంచి మీకు అయ్యప్ప నగర్ ఆర్చి వరకు టోటల్గా సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, చాలా క్లాస్ ఏరియా అన్నమాట. దీని ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్గా వస్తుందండి. మీరు రెంట్లకి ఇచ్చుకోవాలనుకున్నా కూడా 20,000 అయితే రెంట్లు వస్తాయండి. మనకి బిల్డింగ్కి ప్లాన్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇదంతా కూడా అయ్యప్ప నగరేనండి. చుట్టూ కూడా అపార్ట్మెంట్స్, మంచి మంచి houses అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇండిపెండెంట్ హౌస్లు కూడా. మనకి రోడ్డు అయితే మాత్రం టోటల్గా 30 ఫీట్ రోడ్డు తగ్గకుండా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, క్లాస్ ఏరియా అన్నమాట. ఇది vijayawada కార్పొరేషన్ పరిధిలో ఉంటుందండి. అంటే కార్పొరేషన్ పరిధిలో అంటే మనకి అంటే మున్సిపాలిటీ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి ఇక్కడ. చాలామంది కూడా ఎక్కువ ఇష్టపడేది మనకి మున్సిపాలిటీ వాటర్ అడుగుతూ ఉంటారు. ఈ ఏరియా అయితే మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంటుందండి. ఇది కార్పొరేషన్ పరిధిలో వస్తుంది.
చూస్తున్నారు కదండి, చాలా క్లాస్ ఏరియా అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది మీకు. కాస్ట్ అయితే మాత్రం కోటి 40 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ అయితే 140 గజాలు, g+1 house అండి. ఈస్ట్ ఫేసింగ్, రోడ్డు వచ్చి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. కాస్ట్ అయితే మాత్రం కోటి 40 చెప్తున్నారండి. కానీ ఫైనల్ అయితే మాత్రం అది కాదు, ఇంకా తగ్గుతారండి. మీకు నచ్చితే కనుక ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ ఏరియాలో గజం మామూలుగానే 65,000 ఉంటుందండి. 65,000 నుంచి 70,000 వరకు ఉంది. అటువంటిది 140 గజాలు మనకి కోటి 40 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక మీకు బార్గెన్ కూడా ఉందండి, ఫైనల్ అయితే కాదు. ఇప్పుడు మనం ఆర్చి దగ్గరలోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా మనకి ఆర్చి రోడ్డు అన్నమాట. అంటే ఇదంతా కమర్షియల్ రోడ్డు అన్నమాట. అలాగే ఈ ఆర్చి దగ్గరికి వెళ్తే మాత్రం మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అలాగే నిత్యావసరాలు కానీ అన్ని అందుబాటులో ఉంటాయండి. ఇది మంచి సెంటర్ అన్నమాట ఈ ఆర్చి అనేది. ఇప్పుడు మనకు కనపడేది ఆర్చి సెంటర్ అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.